నమస్తే. ఈరోజు మన ముందు ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, సంఖ్య, ఆగమ, ఖగోళ, గణిత శాస్త్ర పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. ఆయన అడిగి అసలు వివాహం చేసే ముందు ప్రతి తల్లిదండ్రుల మనసులో ఏ నక్షత్రం మంచిది, కుజదోషాలుంటే పెళ్లి చేయొచ్చా, రకరకాల సందేహాలు, వాటన్నిటికీ సమాధానాలు మనం అడిగి తెలుసుకుందాం. గురువుగారు, ఇప్పుడు వచ్చే ఆగస్టు నాలుగో తారీఖున అమావాస్య, పుష్యమి నక్షత్రం, ఆదివారం, ఈ మూడు కలయిక ఏదో వంద సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. ఈ పుష్యమి నక్షత్రం వాళ్ళు గుడికి వెళ్ళాలి, పలానా నక్షత్రం వాళ్ళు కంపల్సరిగా గుడికి వెళ్ళి శాంతి చేయించుకోవాలి, రకరకాలు వస్తున్నాయని. అసలు దానిలో వాస్తవం ఎంత?
ఇక్కడ ఆ రోజున ముఖ్యంగా ఆషాఢ మాసం అమావాస్య, పుష్యమి నక్షత్రం ఆదివారం. అంటే అమావాస్య అంటే ఏమిటంటే రవిచంద్రుల యొక్క అంతరం అనేది ఈ ఆ రెండు గ్రహాలు కోయిన్సైడ్ అయితే అమావాస్య ఏర్పడుతుంది. ఆ రవిచంద్రుల మధ్యలో అంతరం అనేది నూట ఎనభై డిగ్రీలు ఉంటే పౌర్ణమని, పన్నెండు డిగ్రీలు ఉంటే పాడ్యమని, ఇరవై నాలుగు డిగ్రీలు ఉంటే విధి అని, అలా ముప్పై ఆరు డిగ్రీలు ఉంటే తది అని చెప్పుకుంటాం మనం. అంటే రవిచంద్రుల యొక్క డిఫరెన్స్ అనేది మనకి తిథి ఏర్పడటానికి కారణం. ఆ రోజున అమావాస్య ఉంది. ప్రతి సంవత్సరం కూడా అమావాస్య, ప్రతి మాసానికి అమావాస్య వస్తూనే ఉంటుంది. పౌర్ణములు వస్తుంటాయి, అమావాస్య వస్తుంటుంది, సహజం అది. అయితే ఇక్కడ మనకి ఏదైతే ఆషాఢ అమావాస్య అంటాం మనం, ఈ ఆషాఢ అమావాస్య రోజున ఆదివారం అయింది, అంటే భానువారం, అంటే పుష్యమి నక్షత్రం ఉంటాం, అంటే రవి పుష్యమి యోగం అని చెప్తారు మనకి. జ్యోతిష్శాస్త్రంలో గజకేసరి యోగము, రవిబుధాదిత్యము, చంద్రమంగళ యోగాలు, లక్ష్మీ యోగాలు ఇవన్నీ ఉన్నాయి. కానీ కాలంతో పంచాంగ గణన ప్రకారంగా వారము నక్షత్రము, వారము తిథి, వారము వారంతో కొన్ని యోగాలు ఏర్పడుతుంటాయి. దానిలో గురు పుష్యమి యోగం అని గురువారం రోజున పుష్యమి నక్షత్రం వస్తే గురు పుష్యమి యోగం అని, అలానే ఆదివారం రోజున పుష్యమి నక్షత్రం వస్తే రవి పుష్యమి యోగం అంటారు. రవి పుష్య యోగం అనేది చాలా మంచిది. అది పుష్యమి నక్షత్రంలో కర్కాటక రాశిలో ఆ రోజున పుష్యమి నక్షత్రం కర్కాటక రాశి కాబట్టి దానికి కర్కాటక రాశిలో ఒక యోగం ఏర్పడుతున్నట్టుగా మనం భావించవచ్చు. రవి పుష్య యోగం వల్ల మంచిదే కానీ చెడు ఫలితం వచ్చే అవకాశం అనేది లేదు. చాలామంది కూడా ఇది అపోహ. సహజంగా రవి ఒకళ్ళ అమావాస్య రోజు కలిసింది అంతే. ఈ అమావాస్య రోజు కలిసిన తర్వాత మనకేదో ఆందోళన అవుతుందని ఏదో అయిపోతుంది. అమావాస్య కొంతమందికి మంచిది, నార్త్ ఇండియా వాళ్ళకి, మనకేమో చెడ్డది అనుకుంటాం, మనం భావిస్తాం. అలానే ఇక్కడ రవి పుష్యమి యోగం అనేది చాలా మంచిది. అంటే మంచి యోగం కలిగే అవకాశాలే ఉంటాయి. ఆ రోజున భగవంతుడు ఆరాధన చేయటంలో తప్పు లేదు, కానీ కీడు శంకించే అవకాశాలు లేవు ఇక్కడ.
అంటే ఆ రోజు పర్టికులర్గా ఎలాంటి పూజలు చేయాలి?
పర్టికులర్గా అంటే ఏమిటంటే ముఖ్యంగా కొన్ని రాసుల వాళ్ళు ఉంటారు. ఆ రాసుల వాళ్ళు ఏంటంటే సింహరాశికి అధిపతి రవి, అంటే సింహరాశి వాళ్ళకు అనుకూలంగా ఉంటుంది. అంటే రవి ఏంటంటే ఉద్యోగ కారకుడు. అంటే ఉద్యోగం అనేది అనుకూలంగా ఉండటం, ఉద్యోగ భద్రత రావటం, సరైన మార్గాల్లో ఏదైనా సరే కొన్ని మార్గాల్లో డబ్బులు సంపాదించాలని ఆదాయ మార్గాలను వెతుకు వెతుకుతుంటారు. అంటే సరైన నిర్ణయాలు సరైన నిర్ణయాలు తీసుకోవటం సింహరాశి వాళ్ళు, వాళ్ళకి ప్రతి దానిలో కూడా కొంత ఆలోచనలు పెరగటం, సరైన మార్గాల్లో ఆదాయం ఎలా పొందాలి, ఎన్ని రకాల మార్గాల్లో ఆదాయాన్ని నేను పెంచుకోవాలి అనేది కొంత ఆలోచన చేస్తున్నా. అంటే సింహరాశి వాళ్ళకి చాలా మంచిది ఆ రోజున, ఏం అపోహపడాల్సిన పని లేదు. కానీ సూర్యుడిని ఆరాధన చేయాలి. మిగతా రాశులు ఉన్నాయి కదా, ద్వాదశ రాశుల వాళ్ళందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుంది అని మనం చూస్తే ఒక సింహరాశ్యాధిపతి రవే. అలానే కర్కాటక రాశిలో పుష్యమి నక్షత్రం ఉంది కాబట్టి ఇక్కడ పుష్యమి నక్షత్రం వాళ్ళకు కూడా అనుకూలంగా ఉంటుంది. అంటే భూ సంబంధమైన వ్యవహారాలు కానీ, బ్యాంకు రుణాలు కానీ, అలానే ఈ రవి పుష్యమి యోగం వల్ల ఉద్యోగ భద్రత, నిరుద్యోగులకు ఆశించినంత ఉద్యోగం రావటం జరిగే అవకాశాలు కర్కాటక రాశి వాళ్ళకు ఉంటుంది. అలానే మనం మేషరాశి తీసుకున్నాం అనుకోండి, మేషరాశి వాళ్ళకు కూడా మంచి ఫలితాలు జరుగుతాయి. అంటే మేషము, వృషభం, మిథునం అంటే ఈ ద్వాదశ రాశుల వాళ్ళందరికీ రవి పుష్యమి యోగం కలిసి వచ్చే అవకాశమే కానీ కీడు చేసే అవకాశం ఎట్టి పరిస్థితుల్లో కూడా లేదు. ఇది ఇది జాతకపరంగా ఉండే యోగం కాదు, జ్యోతిష్యంలో వాళ్ళ జాతకంలో వ్యక్తిగత జాతకంలో ఉండే యోగం కాదు. కాలానుగుణంగా అది ఏర్పడింది, కోయిన్సైడ్ అయింది. అప్పుడు కోయిన్సైడ్ అయినప్పుడు ఏదో జరిగిపోతుంది, విప్లవాత్మకంగా గొడవలు జరుగుతాయి, హైదరాబాద్లో యాక్సిడెంట్ జరుగుతాయి, హైదరాబాద్లో ట్రాఫిక్ జామ్ అవుతుంది, ఇవన్నీ కామన్ జరిగేవి. హైదరాబాద్లో ట్రాఫిక్ జామ్ ఎప్పుడూ కామన్ జరుగుతుంటుంది. ఈ వర్షాకాలంలో వర్షాలు పడుతుంటాయి, ఇవన్నీ కామనే కదా. ఇవన్నీ మనిషి యొక్క ఆలోచన కొంత పెరుగుతుంది, కొంత అబ్స్ట్రక్షన్ అవుతుంది కాదు, ఇవన్నీ జరిగేవే. కానీ దీనివల్ల పెద్దగా ఏమి ఉండదు. కానీ రవిపుష్యమి యోగం అనేది ప్రపంచంలో ప్రజలందరికీ కూడా ఇది మంచి యోగమే.
మంచి
ఇది మంచి, అన్ని ద్వాదశ రాశుల వాళ్ళందరికీ కూడా మంచి యోగమే. అయితే ఏంటంటే ఆ రోజున ప్రత్యేకంగా కొంత ఆరాధన చేస్తే ఇంకా మంచి జరుగుతుంది.
మంచి
ఉద్యోగం కావాల్సిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో ద్వాదశ రాశుల వాళ్ళు ఖచ్చితంగా సూర్యుని ఆరాధన చేయాలి. ఆదిత్యాయుధే సహస్రకిరణాయుధీమే తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, లేకపోతే జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాదుతిం తమోరిం సర్వపాపగ్నం ప్రణసోత్మి దివాకరం అనే మంత్రాన్ని సూర్యుని ఆరాధన చేయడం ఆ రోజు అన్ని ద్వాదశ రాశుల వాళ్ళు సూర్యుని ఆరాధన చేయొచ్చు. ఒకవేళ మాకు ధనం, నేను ఉద్యోగం చేస్తున్నానండి, ధనం కలిసి రావట్లేదు అని అంటే, డబ్బులు నా చేతి నుంచి పోతున్నాయండి, ఎక్కడ కూడా మిగలట్లేదంటే ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతే ధనం ధాన్యం సమృద్ధిమే దేహిమే దాపయిస్వ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవాలి. అంటే ఇవన్నీ కూడా సంతానం లేని వారు ఆ రోజు చక్కగా ప్రాతకాలం రోజున, అంటే ఆ రోజు అమావాస్య రోజున ఆ రవిహోర ఉంటుంది ఉదయం పూట. సంతానం లేని వాళ్ళు సంతాన గోపాలకృష్ణ మంత్రం చదువుకోవచ్చు ఉదయం పూట. అది కుదరలేకపోతే ప్రదోషకాలంలో సమయంలో కూడా చేయొచ్చు. అంటే ఈ మంత్రాలన్నీ కూడా ప్రదోషకాలంలో చేయొచ్చు, ప్రాతకాలంలో చేయొచ్చు, విష్ణు సహస్రనామ పాలన చేయొచ్చు, ఓం నమః శివాయ పంచాక్షరి చేయొచ్చు. కోరికలు ఏవైతే ఉంటాయో దానికి తగ్గ మంత్రాన్ని చేసుకోవటం ఒకటి. ఓ నమో నారాయణాయ నమః అని చదువుకోవచ్చు. ఏదైనా దేవాలయాలకు వెళ్ళొచ్చు. అంతేగాని దేవాలయాలు మన దగ్గరలో ఉన్న దేవాలయం వెళ్ళొచ్చు, అన్ని క్షేత్రాలకి దర్శనం చేసుకోవచ్చు, ఏమి ఇబ్బందికరమైన వాతావరణం లేదు. కానీ చాలా సంవత్సరాల తర్వాత ఈ యోగం అనేది ఏర్పడుతుంది. ఈ యోగం అంతా కూడా ప్రజలకు అనుకూలమైన యోగమే కానీ నష్టం జరిగే అవకాశాలు లేవు. ఏదో చెబుతుంటారు భూకంపాలు వస్తే, భూకంపాలు ప్రతి సంవత్సరం వస్తుంటాయి, వరదలు ప్రతి సంవత్సరం వస్తుంటాయి, వర్షాలు ప్రతి సంవత్సరం వస్తాయి, బంగారం ధర ఎప్పుడు పెరుగుతుంది తరుగుతుంటుంది, కూరగాయలు తరుగుతుంటాయి పెరుగుతుంటాయి, బట్టలు పెరుగుతుంటాయి తరుగుతుంటాయి, మానవుడు మారిపోతూ ఉంటాడు అంతే. ఇవన్నీ కూడా ఏ యుగంలో అయినా ఒకటే మారిపోతుంది. ఆ యుగంలో ఒక రకంగా ఉండొచ్చు తెలివితేటలు, ఈ యుగంలో ఒకటి రకంగా ఉండొచ్చు. పాండవులు తెలివితేటలు వేరు, రాముల వారి యొక్క తెలివితేటలు వేరు, ఇప్పుడు రాజకీయ నాయకులు ఇప్పుడు జనాల యొక్క తెలివితేటలు వేరు. అంటే
కానీ ఇప్పుడు ద్వాదశ రాశుల్లో ఏ రాశి వారికి బాగా కలిసి వస్తుంది అంటారు?
సింహరాశి వాళ్ళకి కర్కాటక రాశి వాళ్ళకి బాగా ఎక్కువ కలిసి వస్తుంది. అంటే కర్కాటకము సింహరాశి వాళ్ళకి, దానితో పాటు మీనరాశి వాళ్ళకు కూడా బాగా కలిసి వస్తుంది. అంటే గోచారరీత్యా కొన్ని కలయికలు ఉంటాయి. కొన్ని కలయికలు అంటే ఏమిటంటే జాతకపరంగా కొంతమంది కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే మనం గోచారరీత్యా తీసుకునేటట్టయితే మూడు ఆరు పది పదకొండు స్థానాల్లో సూర్యుడు మంచివాడని అర్థం. అలానే ఇక్కడ సింహరాశి వాళ్ళకి మంచిదే. అలానే మూడో స్థానం అంటే మిథున రాశి వాళ్ళకి, అంటే కర వృషభ రాశి వాళ్ళకి మిథున రాశి వాళ్ళకి కూడా మంచిదే. తర్వాత మీనరాశి వాళ్ళకి బాగానే ఉంటుంది. అంటే అలానే వృశ్చిక రాశి మకర రాశి వాళ్ళకి కూడా బాగుంటుంది. అంటే వీళ్ళందరికీ కూడా రవిపుష్యమి యోగం అనేది ఫలించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే దాదాపుగా ఎక్కువ పర్సెంట్ దోషం గల అంటే రవిపుష్య యోగం వల్ల మిగతా రాశులకు దోషం అనేది కాదు, కొంతమంది కలిసి వస్తుంది, కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
కలిసి వస్తుంది.
ఆ కలిసి రావటంలో ఏమిటి అంటే ఒకటి మూడు ఆరు కొన్ని స్థానాలు చెప్పారు గోచారిత, పది పదకొండు స్థానాలు బాగుంటాయని అర్థం. అంటే ఇక్కడ సింహరాశికి, కర్కాటక రాశి వాళ్ళకి, అలానే మనకి ముఖ్యంగా కన్యారాశి వాళ్ళకి బాగుంటుంది. అంటే ఈ రాశుల వాళ్ళందరికీ కూడా ఎక్కువ మందికి బాగుంటుంది. బ్రహ్మాండ కొంత మిశ్రమైన ఫలితాలు ఉంటాయి, కొంతమంది మధ్య రకమైన ఫలితాలు ఉంటాయి, మామూలుగా ఉంటాయి. కానీ మనం చూసుకోవాలి. అంటే ఒకటి మూడు ఆరు ఏడు పది పదకొండు స్థానాల్లో సూర్యగ్రహం కలిసి వస్తుంది గోచారీత్యా. ఒకటో రాశి ఏంటంటే సింహరాశి. సింహరాశి వాళ్ళకి జన్మ ఏదైతే సింహరాశి వాళ్ళకి కలిసి రావడం, కర్కాటక రాశి వాళ్ళకి కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలాగా వాళ్ళ గోచారాన్ని బట్టి ఆరో రాశి ఏంటి, పదో రాశి ఏంటి, పదకొండో రాశి వాళ్ళు చూసుకుంటే తెలుస్తుంది. అయితే ఇబ్బంది పడాల్సిన పని లేదు. అది ఒకరో ఒకరోజే పుష్యమి నక్షత్రం, ఆ ఒకరోజు ఏం జరిగేది ఏముండదు. అందువల్ల ఇదేం గోచార ఫలితాలలాగా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ సూర్య భగవానుని సూర్య నమస్కారాలు, సూర్యుని యొక్క ఆరాధన అవి చేసుకోవటం మంచిది. అలా చేసుకోవటం వల్ల, ఎందుకంటే అమావాస్య కాకపోతే ఉషాఛాయా సమేత సూర్యనారాయణ స్వామి యొక్క కళ్యాణం చేయొచ్చు. అలా అర్క వివాహాలు అలాంటివి చేయొచ్చు. కానీ అమావాస్య ఉంది కాబట్టి ఆ రోజు చేయకపోవటం మంచిది. ఇదంతా ఏమి పెద్దగా ఏమి ఆలోచన చేయలే పని లేదు. సూర్యుని ఆరాధన చేయండి, ప్రశాంతంగా ఉండండి, మనసు ప్రశాంతంగా ఉండండి, మనం చేసే పనిలో దైవత్వాన్ని చూపించుకోండి, చాలా చక్కగా ఉండండి, ముందుకెళ్ళిపోండి చాలంతే.
చాలా సంతోషంగా.
నమస్కారం అండి.